న్యాయమా హరిశ్చంద్ర? అడవులలో ఇన్ని నాళ్ళు అన్నమునకును నీళ్లకును మొగమాచునట్లు చేయుట నీది అన్యాయము కాదు. న్యాయముగా నాకు రావలసిన బత్తము నేను దోసుకున్నట్టు అన్యాయమనుచుంటివా? బత్తము లేక బత్తము లేక త్రోవల విపత్తుల గోర్చుచు తిండి కాని బొత్తుగా వాచిపోయి గృహముల్ విడిని వెను వెంటరాగ నీ తొత్తునే.
ఎంత మాటాడుచుంటిరి మహాత్మా, ఎంత మాటాడుచుంటిరయ్యా.
ఇంతకంటెను గతుల్ మరి మాకి కలేమే. ఏరికిల్ మెత్తని వాని చూచునడ మిక్కిలి మొత్తగా చిత్తమవు గదా.
ఇంతకన్నా చిన్నదేమున్నది మహాత్మ? నన్ను కూడా అమ్ముకొని మీ గురువుగారి రుణంబు రాబట్టుకునుమయ్యా, రాబట్టుకును.
నిన్ను కూడా అమ్ముకొని వలయురా?
అవును మహాత్మ.
నిన్నెవరు కొందురయ్యా?
నన్న నన్ను ఎవ్వరు కొనకున్నా కడకు కడకు కడజాతి వానికైనా విక్రయింపుడు మహాత్మ. అవును మహాత్మ.
సరే, నిన్ను కాదననేలా అట్లే ప్రయత్నించదని. ఓ కాశీపురవాసులారా, ఈతడు హరిశ్చంద్ర చక్రవర్తి మా గురువు గారికి రుణగ్రస్తుడొకటి వలన ఈతని చేతిలో ప్రస్తుతము చిల్లు గవ్వ కూడా లేకపోవటం వలన ఈతని అంగీకార ప్రకారం అమ్ముకొని మా గురువు గారికి రావలసిన రుణధనములు తీసుకొనుతున్నాడు. అయ్యలారా, ఈతడు ఎట్టివాడిని సందేహించుతున్నారేమో. తన బహిరాజ్యమంతయు గాధి సూతికి దానమిచ్చిన ఎట్టి ధర్మమూర్తి విజయ చంద్రికల్ నిఖిల దిక్కులయందు పారజల్లిన ఎట్టి సారగుణుడు ముల్లోకములు సంబోధింప భేతాలు మదమడల్చిన విక్రమ స్థిరుడు హనుమాత్రమై అణుమాత్రమైన వల్కను మాట ఎరుగని అసమాన నిత్య సత్యవ్రతుడు ఏడు దీవుల నయలీల ఏలినట్టి సాంద్రకీర్తి హరిశ్చంద్ర చక్రవర్తి బానిసీడుగా అమ్మంగబడడు కొనుడు పౌరులారా.
మహాధనోదారులారా,
తొలగిపోనండయ్యా దొరలు పెద్దింటోని, తొలగిపోనండయ్యా దొరలు పెద్దింటోని, తొలగిపోనండయ్యా. తెలిసి చెప్పకుంటే తెలిసి చెప్పకుంటే తొలగో పొమ్మంటారు, తొలగో పొమ్మంటారు. తొలగిపోనండయ్యా దొరలు పెద్దింటోని, తొలగిపో. వాచానంటారు మా దోషమంటారు, దోషమంటారు. కిసింత కల్లేసి కిసింత కల్లేసి తాటి కళ్ళు తాగితేనే తప్పంత, ఈత కళ్ళు తాగితేనే తప్పంటారు. కలుసు మీకు తెలుసా, తాటి కళ్ళు తాగితేనే తప్పంటారు. కళ్ళు తాగినోడు కైలాసం వెళ్తాడు. కళ్ళు తాగినోడు కైలాసం వెళ్తాడు, సర తాగినోడు స్వర్గలోకం వెళ్తాడు. అయ్యా అయ్యా కలుసారా తాగనోడు, కలుసారా తాగనోడు నరకలోకం వెళ్తాడు. పలుకు మీకు తెలుసా, తాటి కళ్ళు తాగి తప్పంటారా?
ఏది తాగినవాడు నరకలోకం వెళతాడా?
అవును బాబు.
ఛీ, ఎంత మాట అన్నా దూరంగా ఉండవై, దూరంగా ఉండవై చాలు.
ఎందుకు
నువ్వు కడజాతి వాడిలా ఉన్నావు, పైగా త్రాగమంటున్నావు, త్రాగితే తప్పు లేదంటున్నావు.
అంటే నీకు అలవాట్లేదు బాబు.
నాకు అలవాటు లేకనే తెలియదు అసలు.
ఎప్పుడు చూడలేదా?
నువ్వు కడజాతి వాడిలా ఉన్నావు, దూరంగా ఉండవయ్యా.
నేను కడచేస్తానే కానీ కాదు, నువ్వు అమృతం అమృతం ఎప్పుడు చూడలేదన్నమాట.
లేదు.
అయ్యా, అమృతం నువ్వు చూడలేదంటే నువ్వు గతజన్మలో రాక్షసుడివే.
అబ్బా, ఎంత తెలివితేటలు ఉన్నాయిరా బాబు.
అవును బాబు, రాక్షస రాక్షసులకు అమృతం అందలేదు, దేవతలకే అందింది.
ఆహా ఆహా ఆహా.
గత జన్మలో దేవతలు ఇక ఇప్పుడు చక్కగా ఇది పుచ్చుకుంటున్నారు.
ఇప్పుడు రాక్షసుడు పుట్టాడు. ఆహా
గత జన్మలో రాక్షసులు నీలటోలే తాగరు, తాగినోడు చూస్తే మనసు ఒప్పదు, ఉండలేరు.
ఆహా.
నేను కడచేస్తావునా బాబు, ఎట్టాటి బుద్ధులున్నోడు కడచేస్తాడు ఒక్క ముక్కలో చెప్తా బావా. కడచేతోడు కడజాతోడు కళ్ళు కప్పి కతికి నోడు కడజాతోడు, కతికి నోడు కడజా ఈ కళ్ళు కప్పి కతికి నోడు కడజాతోడు, ఈ కళ్ళ కట్టి బతికినోడు కడజాతోడు. అచ్చా అచ్చా కట్టుకున్నదొచ్చినాక కన్న కడుపు కాల్చినోడు, high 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 high. ఈ కట్టుకున్నదొచ్చినాక కన్న కడుపు కాల్చిన ఉంచుకున్న దాన్ని ఇంటి దాన్ని గెంటినాడు. అల్పశల్లి అనకుండా అడ్డంగా మెసలినోడు, అల్పశల్లి అనకుండా అడ్డంగా మెసలినోడు, వచ్చావు నీచవురా కడజాతోడు. ఓ అట్టాటి బుద్ధులున్నోడు ఎవడో కడజేతాడు.
నాయన. ఆహాహా.
ఇంతకీ ఊరు కొత్తలాగా ఉన్నారు, కొత్త ముఖాల్లాగా ఉన్నాయి. ఈ మధ్యన ఎప్పుడు మా ఊర్లో చూడలేదు.
ఆహా. లేదు లేదు.
అయితే మా కాశీకి ఇద్దరే మనుషులు వస్తారు బాబు. ఒకడు కాశీ విశ్వేశ్వరుని దర్శించుకుని గంగలో మునిగి పుణ్యం పురుషార్థం సంపాదిద్దామని, రెండో బాపతి పెద్ద రాజ్యం కదా, ఏదైనా వ్యాపారం చేసుకుని బతుకుదామని. ఇందులో మనది ఏ రకం
ఆహా. అయితే రెండో రకమే అనుకో.
వ్యాపారమా? ఏటమ్ముతారు ఇంగ?
వ్యాపారం కాదు కానీ వ్యాపారం లాంటి విషయంలో వచ్చాను నేను.
అదేడు బాబు
ఇక్కడ నేను బానిసను విక్రయిస్తున్నాను. అది
కదా అమ్ముతున్నావు కదా, అయితే మరి వ్యాపారమే?
అదే మరి చెప్పాను కదా.
నువ్వేదో ఇంగు అమ్మినట్టుగా చెప్తున్నావు.
ఇంగువ ఆవాలు అమ్ముతారు, అంత సాదా సీదాగా చెప్తున్నాడు బాబు. మనిషిని అమ్ముతుండే.
అవును.
ఏ నువ్వు చేసిన పని ఏం చిన్న పనా, సామాన్యమైన పనా?
ఎందుకు
ఈ లోకంలో ఎవడైనా చేస్తాడు బాబు వీళ్ళ పనులు? మన రక్త మాంసాలున్న మనలాంటి సాటి మనిషిని ఈదులను పెట్టి అమ్మడమా?
బానిసలను అమ్మడం కొనడం ఇక్కడ ఆనవాయితీ నాయన.
ఆనవైతే కానీ బాబు ఎటువంటి వాళ్ళు నమ్ముతారు తెలిసిన? ఆ దొడ్లు ఊడ్చిన వాళ్ళని, పాకి పని చేసిన వాళ్ళని, తోట పని చేసుకున్న వాళ్ళని, వాళ్ళు బతకలేక అమ్మేస్తుంటారు. ఈ మనిషి చూస్తే చెట్టు అంత మనిషి ఉన్నాడు, నవ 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 నవలు ఆడిపోతున్నాడు.
అవునవును,
ఇటువంటి మనిషిని తెచ్చి నువ్వు అమ్ముతున్నావంటే ఏదో పెద్ద జంత్రమంత్రి వ్యవహారం లాగా ఉంది. ఏటి అంత బాకీ పడ్డాడా?
ప్రస్తుతం అంత పరిస్థితి. అవునయ్యా,
మరి అంత బాకీ పడితే ఓ నెల రోజులు నీ ఇంట్లో పని చేయించుకుంటే బాకీ తీరిపోద్ది కదా.
మాకు ధనమే కావలసింది. ఆ పని చేసుకోవాల్సిన వాళ్ళకి అమ్మేసి మాకు రావాల్సిన ధనాన్ని మేము తీసుకుంటున్నాం.
అబ్బా, ఒట్టి డబ్బు మనిషిలాగా ఉన్నాడు అంతే కదా బాబు.
అవును,
నీకు కావాల్సిందే సొమ్ము, అవతలోడు ఏదైపోయినా నీకు అనవసరం.
అనవసరమే.
బాబు ఎంతగా నీకే ఇతను నీకే బాకీ పడ్డాడా?
మా గురువు గారికి
మీ గురువుడు బాబు?
విశ్వామిత్ర మహర్షుల వారు
ఓహో, ఏంది ఇసుకా మిసుకుడు శిసుకుడువే? అమ్మ నాయన, ఇదేదో పెద్ద వ్యాపారం లాగే ఉంది. ఆ అట్టగైతే నేను చెప్పిన పనులన్నీ చేస్తాడా? పంతులయ్యా ఎంతకెత్తావు బాపనయ్యా, ఒక మిచ్చి కొంత నేరుగా మీ చేయి కొంటానయ్యా. చెప్పవయ్యా చెప్పవయ్యా పంతులయ్యా. అయ్యా ఈ పని చేస్తాడా? కొండ చుట్టూ తిరిగి రెండు కేకలు తొండాల, కొండ చుట్టూ తిరిగి రెండు కేకలే తొండాల, వచ్చి గట్టి మాటికొచ్చి మమ్మి చెప్పుతూ ఎంత గెత్తవు ఎంత గెత్తవు ఎంత గెత్తవు ఒక మిచ్చి కొంత నేరుగా మీ చేయి కొంటాను. చెప్పవయ్యా చెప్పవయ్యా పంతులయ్యా.
చెప్పిన పనులన్నీ చేయుట నీ అంగీ అంగీకారమేనా?
సమ్మతమే మహాత్మా.
సరే, ధర చెప్తున్నాను. దత్తావళముపై బలవంతుండక్కడు నిలిచే పైకింద్రతనం వెంతటి దౌ రువునా అంతటి అర్థంబ సంగుమ కొని పల్మా
ఏటి బాబు నీ సంగీతంతో ఇప్పుడు ఎంతమందిని అమ్మేవో.
సంగీతంతో నమ్మానా? సంగీతంతో అమ్మడం ఏమిటి?
మరి ధర చెప్పలేదు, ధర ధర చెప్పలేదు
ఓహో, నీకు నేను చెప్పిన ధరేం అర్థం కాలేదా?
బాబు. నీకు నాకు అర్థమైతే సరిపోద్దా?
సంగీతం మాత్రం అర్థమైంది నీకు.
అందరూ నీలాంటి పండితులు ఉంటారా? పామర్లు కూడా ఉంటారు కదా బాబు, వాళ్ళకు కూడా అర్థం అవ్వాలి కదా.
నీకు
ఆ నా మనుషులు వెనకాల ఉన్నారు, వాళ్ళకి అర్థం అవ్వలే.
నీ మనుషులకి అర్థం అవ్వాలా?
అర్థం అవ్వాలి, నాకు అర్థమయ్యి నీ సంగీతంలో పడిపోయాను నేను.
నీకు అర్థమైందా? పోనీలే, పోనీ నీ మనుషులకి అర్థమైనట్టు చెప్తాను. ఒక ఏనుగుపై బలమైన మనిషి నిలువబడి
ఆహా ఓ
ఒక రత్నముల మీదకి విసరణ ఎంత ఎత్తు వెళ్ళునో అంత ఎత్తు ధనరాశి కావాలను.
సంగీతమే బాగుంది బాబు. ఏదో చాలా గట్టోడు అనుకున్నాను కానీ చేతిలో రాయట్టుకున్నావా, ఏనుగు మీద ఎక్కేవా?
అవును.
రై ఏటైంది బాబు? పుసుక్కున్న రాయి ఆకాశంలోకి కింద పడిపోయా.
ఓహో,
కిందంతా బూడిదే కదా.
మా గురువు గారి యొక్క తపశ్శక్తి ప్రభావం చేత రత్నం అక్కడే ఉంటుంది.
ఆహా, అదే సంగతి. ఇందులో కూడా జంత్ర మంత్ర మాయలు మంత్రాలు ఉన్నాయి. ఆ మాయలు మంత్రాలు ఇప్పుడే ప్రారంభం అయ్యాయి. మరి అంతే కదా బాబు. లేకపోతే ఏనుగు మీద మనిషి రాయి విసిరితే ఆకాశం నుంచి కింద పడాలి కానీ అది అక్కడ అంటుకుపోని ఉండిపోయిందంటే ఏదో జంత్ర మంత్రం మాయే. అయ్యో ఓ పెద్ద ఆయన, ఎంత మాయలోంచి చిక్కుకుపోయావయ్యా, ఎంత మాయలోంచి చిక్కుకుపోయేదా బాబు. నీ పేరు?
నన్ను హరిశ్చంద్రుడు అందురయ్యా.
ఆ నువ్వు అరికి చంద్రుడో గిరికి చంద్రుడో నా రోలు తిరగదు కానీ ఇంత సొమ్ము పోసి నిన్ను నేను కొంతనా కదా. నువ్వు నాకు దాసుడవుతావు. వేరే దాసు అని పిలుస్తాను, పలుకుతావా?
అలాగుననే మహాత్మ.
ఏరదాసో,
అయ్యా,
ఎంత మాయలోంచి చిక్కుడు పోయావయ్యా. నువ్వు ఇందులోంచి బయటపడలేవులే. నువ్వు నా దగ్గరికి వస్తేనే నీకు రచ్చ. పొద్దున్నుంచి పొద్దుపోయిందాక శవాలు వస్తుంటావు, అగ్గగ్గగ్గగ్గో వసరాలు. కాటి పని అంటే సామాన్యమైనది కాదయ్యా. గొడ్డు సచ్చిందంటే దుడ్డు భుజానయ్యాల, గూడెంకి తేవాలా, ఉప్పులో పెద్ద పెద్ద మహారాజులందరికీ చెప్పులు కుట్టాలయ్యా.
అలాగుననే మహాత్మా.
చెప్పులు కుట్టడానికి కూడా సిద్ధపడ్డావా పెద్ద మనిషి? పొద్దున్నుంచి పొద్దుపోయిందాకా శవాలు వస్తుంటాయి. శవానికి రూపాయి, కొత్త గుడ్డ ముక్క, కబిడి బియ్యం ఇస్తారు. ఆ గుడ్డ ముక్క రూపాయి నా ఇంటికి పంపు. కబిడి బియ్యం నువ్వు వంట చేసుకుని హాయిగా కడుపు నిండా భోజనం చేసేయి. ఏరదాస,
అయ్యా,
మహారాజు గారి దగ్గరికి తప్పు చేసిన వాళ్ళు వస్తారు, ఆరు శిక్ష వేస్తారు. శిక్ష పండు నిన్ను నా దగ్గరికి పంపుతారు, నేను నీ దగ్గర పంపుతాను. అది తల్లే గాని పిల్లే గాని ఆడే గాని మగే గాని ఒకే దెబ్బకి నరికే.
అలాగుననే మహాత్మా, తమ యాజ్ఞ.
ఏరదాసు, నువ్వెప్పుడు అబద్ధం ఆడవా? అబ్బా, ఎంత గట్టి మనసు అయ్యా నీదే. ఏరదాసు, అత్తగైతే నీ చేతిలో నీ దండం ఎప్పుడూ ఉండాలి. అందుక అందుక ఆహా, సప్తద్వీపములు పరిపాలించు హరిశ్చంద్ర చక్రవర్తి భుజములపై నేడు ఒక పాచి కల్లుకుండా. ఆహా విశ్వామిత్ర, నా చేత ఎంత ఘోర కృత్యమనరించితివయ్యా, ఎంత ఘోర. సరే, నా విధి ఎందు నేను మరొక విధముగా ప్రవర్తించరాదు. ఏరదాసా, పొద్దప్పుడు పులకలు దేవాలా, సందప్పుడు సలకలు దేవాలా. నువ్వు శవాన్ని కాల్చపోలు నిన్ను అడిగిన లేడయ్యా. ఇది మాత్రం నా జిమ్మసుమా. ఆ అందుక అందుక ఓ పంతులయ్యా, ఇప్పుడు నీ కళ్ళు చల్లబడ్డాయి కదా, నీ వ్యాపారం బాగా సాగినట్టేనయ్యా. ఆ కాశీ విశ్వేశ్వరుడు నిన్ను బాగా చూశాడు బాబుదా. నీకు ఎంత సొమ్ము కావాలని సొమ్మిస్తారా?
నక్షత్రేశ్వర, నేనింకా సెలవు పుచ్చుకునేదనయ్యా.